హలో అండి, ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు స్పెషలు చేయబోతున్నానండి, ఉగాది స్పెషలు. అవేంటివో మీకు కూడా చూపిస్తాను ఛానల్లో పెట్టి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనండి, ఉంటాను. పూర్తిగా చేసిన తర్వాత మళ్ళీ ఛానల్లో చూపిస్తాను.
హలో అండి, ఉగాది స్పెషల్ ఇప్పుడు పచ్చడి చేయబోతున్నామండి. స్పెషల్ ఇదే, భక్షాలు స్పెషల్ పచ్చడి. అవేంటో నేను ఛానల్లో పెట్టి చూస్తానండి, చూపిస్తానండి. ఇప్పుడు మనము చింతపండు చింతపండు రసం అండి. ఇదిగో చింతపండు రసం పోసుకుంటున్నానండి. బెల్లము, బెల్లం నీళ్ళండి, బెల్లం నీళ్ళు ఇందులో వేసేటివి. ఇప్పుడు వేప పువ్వు అండి, వేప పువ్వు చూడండి, వేప పువ్వు, గసాలండి, గసాలు గసాలు, వాము అండి, వాము కొంచెం అన్నీ వాము, పుట్నాలండి, పుట్నాలు, ఇది కొబ్బరి అండి, ఇది మామిడి తురుము. ఇలా తురుముకొని వేసుకుంటామండి. కొందరు ముక్కలు వేసుకుంటారు, మేము తురిమి వేస్తాము. చూడండి, ఉగాది స్పెషల్, ఉగాది స్పెషల్ అండి ఇదే పచ్చడి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పడతామండి. దేవుడికి నైవేద్యం పడతామండి. ఇప్పుడు భక్షాలకు పిండి పప్పు ఉడకబెట్టుకుందామండి. ఇగో వాటర్ పెట్టాను, స్టవ్ అంటించి వాటర్ పెట్టాను. వాటర్లో వేస్తామండి. కొంచెం పప్పు నానబెట్టుకున్నాను ఒక టూ మినిట్స్ ముందు. నానబెట్టుకున్న తర్వాత పప్పు ఉడకబెట్టిన తర్వాత మిక్సీకి వేస్తానండి. చూడండి, పప్పు ఇలా భక్షాలు ఒక ఒక టూ హండ్రెడ్ హాఫ్ కేజీ ఉంటుందండి పప్పు, హాఫ్ కేజీ పప్పు ఉంటుంది. ఇది ఉడికిన తర్వాత మిక్సీకి వేసుకుంటానండి. నేతి భక్షాలండి. కొంచెం నెయ్యి వేసుకొని తడిపి పెడతాండి. కొంచెం నెయ్యి వేసుకోవాలండి, ఒక స్పూన్ అంతా. మంచి నెయ్యి అండి ఇది, ఆవు నెయ్యి. చూడండి, ఇలా కలుపుకొని భక్షాలకు పిండి తడుపుకొని నేను మీకు చూపిస్తానండి. ఓకేనా? ఇలాచి, సోంపు, చక్కెర మిక్స్కి వేసుకుందామండి భక్షాలకు. ఇలా పప్పు పప్పు కూడా ఇప్పుడు మిక్స్కి వేసుకుంటానండి నేను. చక్కెర ఫస్ట్ వేసుకుంటాను. చక్కెర పౌడర్ వేసిన తర్వాత పప్పు చే పప్పు మిక్స్కి వేసుకుంటాను. అదేంటో చూపిస్తాను మీకు తర్వాత. మిక్సీ పప్పు చక్కెర మిక్స్కి వేసుకొని పూర్ణం చేసుకొని మీకు చూపిస్తాను. ఇగో పూర్ణము ఇలా చక్కెర హాఫ్ కేజీ హాఫ్ కేజీ చక్కెర అండి, ఇట్లా కలుపుకుంటాము. ఇది టెన్ డేస్ వరకైనా ఉంటాయండి పూర్ణము. కొంచెం తీసి పెట్టిన కరెక్ట్ ఆడికాడికి అవుతుందండి హాఫ్ కేజీ పూర్ణంకు. చూడండి, మంచిగా కలుపుకొని కరెక్ట్ సరిపోతుంది. ఎప్పుడైనా ఇట్లా ఇలాగే చేయాలండి. నేను పాకు పట్టుడు అవన్నీ ఏం చేయనండి. ఫస్ట్ పొడి చక్కెర పట్టేసుకొని సోంపు ఇలాచి వేస్తాం అందులో. చూడండి, కరెక్ట్ సరిపోతుంది. ఇది చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదిగో చూడండి, ఇట్లా విసుక్కొని నేతి భక్షాలు చూపిస్తానండి. చూడండి పూర్ణం.
ఈజీ మెథడ్ అండి, మీకు నచ్చితే ట్రై చేయండి. నేను ఎప్పుడైనా నేతి భక్ష్యాలు వస్తాయి, చేయొచ్చు. జొన్న రొట్టెలు చేసినట్టు కూడా నేను ఇదివరకే ఛానల్లో పెట్టినండి మీకు, అవి కూడా చేసుకోవచ్చు. కుట్టడం కూడా వస్తాయండి, మంచిగా సన్నగా వస్తాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోయే భక్ష్యాలు ఉంటాయి మాయి. చూడండి, అయిపోయి భక్ష
పిండి ఇగో ఇట్లా భక్షాల పిండి, గోధుమ పిండి అండి మేము చేసేది, మైదా అస్సలు వాడను నేను భక్షాలకు. ఇగో నేతి భక్షాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఇగో ఎంత మెత్తగా మంచిగా నానింది. ఇప్పుడు నేతి భక్షాలు చేస్తాను చూడండి. పేపర్ మీద చేయడమే, ఇట్లా చేసుకొని చూడండి, ఇలా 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 ఇట్లా అనుకోవాలండి. పైన పిండి ఏం రాదు, కొన్ని నేను పిండి కొంచెము పూర్ణం ఎక్కువ పెడతానండి. ఇక చూడండి, పైన పిండి అస్సలు రాదు, వస్తే తీసే ఇట్లా కవర్ వేసుకొని ఇగో చూడండి, కవర్ అవసరం లేదండి. కవర్ మీద ఇలా మన ఇష్టం ఎంత పెద్దగా అయినా వస్తుంది. చూడండి, ఇలా ఇలా నెయ్యి వేసుకోవాలండి. చూడండి, పైకి వెళ్ళి నెయ్యి వేసుకో, ఇంతేనండి.
ఇంకోటి చేస్తాను. అన్నీ ఇలా చేసుకోవాలండి నేతి భక్ష్యాలు. చూడండి, పూర్ణం ఎక్కువ పెడతా అండి నేను, పిండి తక్కువ పెడతా కాబట్టి మంచిగా వస్తాయి. చూడండి, ఇదివరకు మన ఛానల్లో ఇట్లా కొట్టినండి జొన్న రొట్టెలు కొట్టినట్టు, ఇవేమో కవర్ మీద చేస్తున్నా నేతి భక్ష్యాలు. ఇలా అనుకోవడమేనండి, ఇక్కడ ఒత్తుకుంటే అయిపోయి. చూడండి, ఈజీ అండి, చాలా ఈజీ. రెండు రకాలు చపాతీ కర్రతోటి కూడా వస్తాయండి చేయడము. రకరకాలు చేసుకోవచ్చు, ఎట్లా వీలైతే అట్లా. చూడండి, నేతి భక్ష్యాలు రెడీ అండి. చూడండి, అన్నీ ఇలాగే చేసుకోవాలండి. మీకు నచ్చితే ఇలాగే చేసుకోండి, ఈజీ ప్రాసెస్. పాకం పట్టుడు, బెల్లం అవి ఇవి మేము చక్కెరవే చేస్తామండి. బెల్లం కూడా చేస్తాము, ఈ ఉగాది అయితే చక్కెరవే చేస్తాం. చూడండి, వంకుతున్నాయి చూడండి, మంచి చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా చేసుకోవడం.
ఇంత పెద్దగైనా చేసుకోవచ్చండి ఇవి కూడా. చూడండి, ఇలా నేతి భక్ష్యాలు రెడీ అండి. పప్పు గంగవాయిల కూర పప్పు అండి. గంగవాయిల కూర వేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం, కారం వేస్తున్నానండి తగినంత. ఇదిగో మ్యాంగోస్ అండి. ఇలా పెడితే కొంచెం తొందరగా ఉడుకుతుందండి. మూత పెట్టుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చినాక ఇలా ఒక మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఇగో గంగవాయిల కూర మామిడికాయ పప్పు అయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఇగో తాలింపు గిన్నె పెట్టిన పప్పులోకి ఆయిల్ వేసుకున్నాను. పొట్టి మిరపకాయలు, ఎర్రమిరపకాయలు, కరివేపాకు అండి. చూడండి పప్పులోకి తాలింపు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. చాలా టేస్టీగా ఉంటుందండి గంగవాయిల కూర మామిడికాయ పప్పు. సీజన్ వచ్చిందంటే నేను డైలీ చేస్తానండి పప్పు.
తాలింపు అయ్యిందండి, పప్పులోకి వేసేస్తున్నా. ఇప్పుడు మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, వెల్లుల్లికాయ వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పసుపు, ఇది మిక్సీకి వేసుకుందామండి. తాలింపు పెడదాము. పచ్చడి అండి, తాలింపు వేసుకుందాము. ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలండి. మామిడికాయ తురుము చట్నీ చేస్తామండి ఈరోజు. ఈరోజు ఫస్ట్ రోజు కదా, అన్నీ మామిడికాయ ఫస్ట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. స్పెషల్ డే అన్నమాట మాకు. ఇగో తాలింపు చూడ, కొంచెం ఇంగువ వేసుకుందామండి. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. చూడండి, ఇగో తాలింపు ఇలా మామిడికాయ చట్నీ రెడీ అండి. మా పప్పు అండి, మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కట్టు ఉంది కదండి, మనం పప్పు పంపిన భక్షాలకు పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ పప్పు ఆ పప్పు వాటర్ ఉంటుందండి, నీళ్ళు ఉంటాయి. నీళ్ళతోటి మనం ఇప్పుడు రసం పెట్టుకుందాము. గిన్నె పెట్టుకుందామండి. గిన్నెలో ఆయిల్ వేసుకుంటాము. రసం చాలా బాగుంటుందండి.
ఆవాలు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు, ఎర్ర మిరపకాయలు అండి, ఎర్ర మిరపకాయలు, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు. చూడండి, రసంలోకి ఒక టమాటా, ఆ పప్పు వాటరు, శనగపప్పు వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ వేసుకొని చూడండి చాలా కొంచెం ఇంగు వేసుకోవాలండి, చిటికెడు పసుపు, టమాటా అండి, టమాటా వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. అవి పప్పు నీళ్ళు అండి, పప్పు వంపిన నీళ్ళు ఇది చూడండి, ఇందులో పోసుకోవాలండి. ఇప్పుడు చింతపండు రసం అండి, చింతపండు రసం చూడండి, చింతపండు రసం చింతపండు రసం అండి. కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం వేయాలండి.
కొంచెం ఉప్పు, బెల్లం వేసినండి, స్కిప్ అయి స్కిప్ అయిపోయింది బెల్లము. ఇంతేనండి రసం, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర చూడండి, ఎంతో చూస్తేనే తినాలనిపిస్తుంది. చూడండి.